అందరికీ నమస్కారం. ఈ వీడియో చూసే ముందు ఒక్క లైక్ చేసి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మీరిచ్చే చిన్న లైక్ నా ఛానల్ గ్రోత్కి ఎంతో సహాయపడుతుంది. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. రాశి ఆధారంగా మనం ఏ రంగాలలో స్థిరపడ్డామో తెలుసుకోవాలంటే వ్యక్తి జన్మరాశి, నక్షత్రం, గురుస్థానం వంటివి కూడా పరిగణనలోకి తీసుకోవాలి. అయితే సామాన్యంగా ప్రతి రాశికి అనుగుణంగా ఉండే కొన్ని వృత్తి రంగాలు ఉన్నాయి. వాటి గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిగా మేషరాశి. మేషరాశి వారికి police, army, sports, leadership roles, fire fighting వంటి రంగాలలో స్థిరపడగలరు. వీరి లక్షణాలు చూసుకున్నట్లయితే ధైర్య సాహసాలు కలిగిన వారు, నమ్మకమైన వ్యక్తులు. ఇక రెండవ రాశి వృషభ రాశి. వృషభ రాశి వారికి స్థిరపడే రంగాలు చూసుకున్నట్లయితే banking, real estate, art, music, agriculture, కళలు, సంగీతం, నృత్యం, ఆర్థిక రంగాలు వంటి రంగాలలో వీరు ఎక్కువగా స్థిరపడే అవకాశం ఉంది. ఇక మూడవ రాశి మిథున రాశి. మిథున రాశి వారు స్థిరపడే రంగాలు చూసుకున్నట్లయితే జర్నలిజం, కమ్యూనికేషన్, రచయితలు, సోషల్ మీడియా, మార్కెటింగ్ వంటి రంగాలలో వీరు ఎక్కువగా స్థిరపడగలరు. వీరి లక్షణాలు చూసుకున్నట్లయితే మాట్లాడడంలో నైపుణ్యత కలిగిన వారు, బుద్ధిమంతులు. ఇక నాలుగవ రాశి కర్కాటక రాశి. కర్కాటక రాశి వారు స్థిరపడే రంగాలు చూసుకున్నట్లయితే health care, family counsellors, hotel management, care takers వంటి రంగాలలో వీరు ఎక్కువగా స్థిరపడగలరు. వీరి లక్షణాలు చూసుకున్నట్లయితే భావోద్వేగపూరిత తత్వం కలిగిన వారు, కేర్ తీసుకునే స్వభావం కలిగిన వారు. ఇక ఐదవ రాశి సింహరాశి. సింహరాశి వారు స్థిరపడే రంగాలు చూసుకున్నట్లయితే సినిమాలు, పాలిటిక్స్, యాక్టింగ్, లీడర్షిప్ పొజిషన్లు వంటి రంగాలలో వీరు ఎక్కువగా స్థిరపడగలరు. వీరి లక్షణాలు చూసుకున్నట్లయితే గర్వం ఎక్కువగా కలిగిన వారు, నాయకత్వ లక్షణాలు కలిగిన వారు. ఇక ఆరవ రాశి కన్యారాశి. కన్యారాశి వారు ఎక్కువగా స్థిరపడే రంగాలు చూసుకున్నట్లయితే డాక్టర్లు, అనలిస్టులు, అకౌంటింగ్, లాజిస్టిక్స్ వంటి రంగాలలో స్థిరపడతారు. వీరి లక్షణాలు చూసుకున్నట్లయితే ఏ పని చేసినా చాలా పర్ఫెక్ట్గా చేస్తారు, అలాగే నిబద్ధతగా ఉంటారు. ఇక ఏడవ రాశి తులారాశి. తులారాశి వారికి ఎక్కువగా స్థిరపడే రంగాలు చూసుకున్నట్లయితే వీరు లాయర్లు, జడ్జిలు, డిజైనింగ్ రంగాలలోనూ, డెకరేటివ్ రంగాలలోనూ, హ్యూమన్ రిసోర్సెస్ వంటి రంగాలలో వీరు ఎక్కువగా స్థిరపడగలరు. ఇక వీరి లక్షణాలు చూసుకున్నట్లయితే న్యాయబద్ధమైనటువంటి వారు, సౌందర్యం మీద ఎక్కువ ఆసక్తి కలిగిన వారు, బ్యాలెన్సింగ్ లైఫ్ను కొనసాగించగలరు. ఇక ఎనిమిదవ రాశి వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశి వారు police, secret agents, psychology, detective వంటి రంగాలలో వీరు ఎక్కువగా స్థిరపడగలరు.
వీరి లక్షణాలు చూసుకున్నట్లయితే రహస్యాలను చిత్తశుద్ధితో అన్వేషించడం వీరి లక్షణం. ఇక తొమ్మిదవ రాశి ధనస్సు రాశి. ధనస్సు రాశి వారు స్థిరపడే రంగాలు చూసుకున్నట్లయితే టీచింగ్, ఫిలాసఫీ, టూరిజం, రైటింగ్ వంటి రంగాలలో వీరు ఎక్కువగా స్థిరపడగలరు. వీరి లక్షణాలు చూసుకున్నట్లయితే వీరు తెలివైన వారు, ప్రయాణాల మీద ఆసక్తి ఎక్కువగా కలిగిన వారు. ఇక మకర రాశి. మకర రాశి వారు ఎక్కువగా స్థిరపడే రంగాలు చూసుకున్నట్లయితే అడ్మినిస్ట్రేషన్, ఇంజనీరింగ్, గవర్నమెంట్ ఉద్యోగాలు వంటి రంగాలలో ఎక్కువగా స్థిరపడగలరు. ఇక లక్షణాలు చూసుకున్నట్లయితే కష్టపడే స్వభావం కలిగిన వారు, ఏ పని చేసినా చాలా నిబద్ధతతో పనిచేస్తారు. ఇక 11వ రాశి కుంభరాశి. కుంభరాశి వారు స్థిరపడే రంగాలు చూసుకున్నట్లయితే ఇన్నోవేషన్, టెక్నాలజీ, సోషలిస్టిక్ రంగాలు, ఎన్జిఓలు గాను ఎక్కువగా స్థిరపడగలరు. వీరి లక్షణాలు చూసుకున్నట్లయితే ప్రగతిశీల ఆలోచనలు కలిగిన వారు. ఇక 12వ రాశి మీనరాశి. మీనరాశి వారు ఎక్కువగా స్థిరపడే రంగాలు చూసుకున్నట్లయితే ఆర్టిస్టిక్ ఫీల్డ్స్, కౌన్సిలింగ్, స్పిరిచువల్ గురువులుగాను ఎక్కువగా స్థిరపడతారు. వీరి లక్షణాలు చూసుకున్నట్లయితే కల్పనాశక్తి ఎక్కువగా కలిగిన వారు, దయగల హృదయం కలిగిన వారు. చూశారు కదండి, ఏ రాశివారు ఏ ఏ రంగాలలో స్థిరపడగలరు అనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేసి నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇంకా మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని ప్రెస్ చేసినట్లయితే నా లేటెస్ట్ వీడియోస్ మీ వరకు వస్తాయి. Thank you. Thanks for watching.